హలో అండి వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మన ఇల్లునైతే అయితే ఎప్పుడు నీట్గా ఉంచుకోవడానికి పనులు చేసే పనుల్లో మనము కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల మనకి ఎక్కువ రిస్క్ లేకుండా ఎక్కువ పని లేకుండా చాలా సింపుల్గా ఈజీగా అయిపోతూ ఉంటాయి మనం ఎన్ని పనులు చేసినా కూడా ఇల్లు అయితే ఎప్పుడు నీట్గా కనిపిస్తూ ఉంటుంది మనకి డీప్ క్లీన్ చేసుకోవాల్సిన అవసరమే లేకుండా మనం ఈ చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది చూడడానికి అందంగా ఉంటుంది మనకి ఎక్కువ రిస్క్ ఉండదన్నమాట సో ఇలాంటి టిప్స్ అయితే నేను ఈరోజు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి ఏటి బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోదు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక్కడ చూడండి మనం అయితే వంట చేస్తాం వంట చేసిన గిన్నెలైతే కిచెన్ కౌంటర్ టాప్ పైన పెట్టుకుంటా ఉంటాం కదా సో ఇలా ఒక న్యూస్ పేపర్ వేసి పెట్టుకున్నాము అంటే ఆ గిన్నెలకి ఏదైనా ఆయిల్ ఉన్నా కూడా మొత్తం ఆ పేపర్ పీల్ చేసుకుంటుంది కింద బండకు గలీజ్ అవ్వకుండా ఉంటుంది ఇంకోటి చపాతి చేస్తూ ఉంటారు రోటీ చేస్తూ ఉంటారు ఇలాంటివి పొడిపిండి వేస్ట్ చేసుకుంటూ ఉంటారు కదా అప్పుడు ఇలా ఒక న్యూస్ పేపర్ వేసేసుకొని మనం చేయడం వల్ల ఏంటంటే పక్కన పడిన పిండి అంతా పేపర్ మీద ఉంటుంది నైట్ గిన్నెలు కడిగి కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటాం కదా ఆ టైంలో ఈ పేపర్ని తీసి డస్ట్బిన్లో పడేసుకుంటే మనకి ఎక్కువ తో పని లేకుండా ఎక్కువ రుద్ది కడగాల్సిన పని లేకుండా ఈజీగా సింపుల్గా అయిపోతుంది అనమాట కౌంటర్ టాప్ అంతా నీట్గా ఉంటుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లు అయితే మనం రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాము ఇంకా ఏవైనా నాన్ వెజ్ ఐటమ్స్ కూడా మిక్సీ వేస్తా ఉంటాం అలాగే కాకుండా ఘాటుగా ఉండే అల్లం వెల్లుల్లి ఇలాంటివి కూడా వేస్తూ ఉంటాము అవి కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి అంతేకాకుండా నాన్ వెజ్ ఏదైనా మిక్సీ వేసిన టైంలో అక్కడ కింద బ్లేడ్ దగ్గర పీసెస్ లాగా తగులుకొని ఉంటా ఉంటాయి మొత్తం మనకి పిండి కానీ అల్లం వెల్లుల్లి కానీ ఏదైనా మనము వడలు వేసుకునే టైంలో ఇలాంటివంతా కూడా కింద కొంచెం ఆగిపోయి ఉంటుంది అనమాట మనం నార్మల్గా వాష్ చేస్తే అదంతా రాదు కాబట్టి ఇలాగ కొంచెం వాటర్ వేసుకొని దాంట్లో ఒక టూ డ్రాప్స్ విమ్ లిక్విడ్ వేసేసి మిక్సీ వేసాను మీకు ఇంకా ఓపిక ఉంటే కనుక కొంచెం హాట్ వాటర్ వేసుకొని మీరు కొద్దిసేపు ఒక వన్ మినిట్ టూ మినిట్స్ మిక్సీ తిప్పేసేయండి అప్పుడు ఏంటంటే దాంతోపాటు మొత్తం అడుగున ఉండేది ఏదైనా డ్రైగా ఎండిపోయింది లాంటిది ఉన్నా కింద ఏదైనా తగులుకొని ఉన్నా కూడా మీకు సింపుల్గా వచ్చేస్తుంది చూడండి వాటర్ అయితే ఎంత గలీజ్గా మురికిగా కనిపిస్తున్నాయో పీస్ కూడా వచ్చింది చూపించాను కదా ఇందాకలా సో ఇట్లా అనమాట మనకి మిక్సీ ఏంటంటే మంచి షైనీగా వస్తుంది అంతేకాకుండా స్మెల్ అయితే అస్సలు ఉండదు అనమాట ఘాటు స్మెల్ కానీ నాన్ ది ఏదైనా బ్యాడ్ స్మెల్ కానీ ఏది లేకుండా మిక్సీ అయితే తలతల మెరవడమే కాదు అంతే నీట్గా ఉంటుంది వాసన లేకుండా ఉంటుంది అనమాట అప్పుడప్పుడు ఇలాగా క్లీన్ చేసుకుంటూ ఉండండి నీట్గా ఉంటాయి ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే రెగ్యులర్గా కౌంటర్ టాప్ అంటే వాటర్ పోస్ కడుగుతూ ఉంటాము అంటే ఏదైనా ఉంటే వాటర్ పోస్ కొట్టేస్తూ ఉంటాము వైపర్తో లాగేస్తూ ఉంటాము కానీ రోజు రోజైతే ఇంత డీప్గా అయితే కడగం కదా సో అట్లా అప్పుడు ఏంటంటే స్టవ్ వెనక పాటు కానీ కింద పాటు కానీ లేదంటే కొంచెం ప్లేస్ ప్లేస్లలో హార్డ్గా తయారవుతుంది అనమాట బంక ఎక్కువగా జిడ్డుగా పట్టేస్తూ ఉంటుంది అది ఇట్లా మనం చేయితో చూసినప్పుడు మనకి చెయ్యి అంత స్మూత్గా మూవ్ అవ్వదు బండ మీద అది ఎక్కువ రోజులు అట్లే ఉంటే బండంతా పాడైపోతుంది గలీ స్మెల్ కూడా వస్తుంది సో దాన్ని క్లీన్ చేసుకోవడానికి అయితే ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి అలాగే రెండు మూడు విమ్ లిక్విడ్ వేసాను డిష్ వాషర్ ఏదైనా యూస్ చేసుకోవచ్చు నేను అది యూస్ చేస్తాను కాబట్టి మీకు చూపిస్తున్నాను అదే వేయాలని ఏం లేదు డిష్ వాషర్ లేకపోతే మీరు సర్ఫ్ అయినా కూడా డిటర్జెంట్ ఉంటుంది కదా అదైనా వేసుకోవచ్చు అనమాట ఈ రెండింటిని ఇలా స్క్రబ్బర్తో కొద్దిసేపు అలా మీరు స్క్రబ్ చేశారంటే సరిపోతుంది ఎందుకంటే బేకింగ్ సోడా అనేది చాలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట ఎంత గార పట్టిన మురికైనా ఎంత జిడ్డు అయినా కూడా ఎంత ఆయిల్ జిడ్డు అయినా కూడా ఈ బేకింగ్ సోడాతో తొందరగా అనమాట మనకి ఎక్కువ రిస్క్ లేకుండా చెయ్యి నొప్పి పెట్టకుండా చాలా సింపుల్గా క్లీన్ అయిపోతుంది చూడండి చెయ్యి ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుందో ముందు ఇంత పట్టేస్తా పట్టేస్తూ ఉండింది మురికి చూడండి అలా వస్తుంది ఇలా అంటుంటే సో ఇట్లా బేకింగ్ సోడా డిష్ వాషర్ వేసుకున్నారు అంటే చాలా సింపుల్గా అయిపోవడమే కాదు అసలు బండ చూడండి ఎంత నీట్గా ఉందో ఎంత తలతల మెరుస్తుంది చూడండి ఎంతటి అయినా సరే మనకి బేకింగ్ సోడా చాలా సింపుల్గా క్లీన్ చేసేయడానికి యూజ్ అవుతుంది అనమాట మనకి ఇంకా రుద్ది రుద్ది కడగాల్సిన పని లేకుండా చాలా నీట్గా అయిపోతుంది ఇవేంటంటే మనకి తొందరగా అయిపోవడానికి చిన్న చిన్న చిట్కాలు అనమాట సో మనము రోజు కూడా ఇల్లు అనేది మెయిన్గా ఆడవాళ్ళకి కిచెన్లోనే కదా ఎక్కువ కిచెన్ నీట్గా ఉందంటే మిగతా అన్ని కూడా చాలా నీట్గా అనిపిస్తూ ఉంటాయి కిచెన్ కొంచెం గందరగోళంగా ఉంటా ఉంటుంది వంట రోజు చేయడం కడగడం చేయడం కడగడమే ఉంటాయి కాబట్టి ఇక్కడే కొంచెం ఎక్కువగా మనకి రిస్క్ అనిపిస్తూ ఉంటుంది పని ఎక్కువగా ఉంటా ఉంటుంది అది ఎంత క్లీన్ చేసినా సరే మళ్ళీ మళ్ళీ పడతా ఉంటుంది రోజు మనము వండుకోవడము పెట్టుకోవడం తప్పదు కాబట్టి ఎంత కడిగి పెట్టుకున్నా కూడా నైట్ కడిగి పెట్టుకున్నా కూడా మార్నింగ్ మళ్ళీ వంటలు చేసినప్పుడు ఇలాగ అయితేనే ఉంటుంది సో ఇట్లాంటి వాటన్నిటి కోసం చాలా సింపుల్గా అయిపోవాలి ఎక్కువ పని లేకుండా ఎక్కువ టైం తీసుకోకుండా మనకి ఎక్కువ చేతులు నొప్పెట్టకుండా రిస్క్ అనిపించకుండా ఉండాలంటే ఈ చిన్న చిన్న టిప్స్ అనమాట ఇవి రెగ్యులర్గా ఇలాగే చేసుకుంటారంటే రోజు చేసుకోవాల్సిన పని ఏం లేదు వారానికి ఒకసారి మీరు ఇలా చేసుకున్నా సరే మీకు ఎప్పుడూ ఇల్లు నీట్గా ఉంటుంది చూడండి ఇక్కడ నేనైతే యూజ్ చేస్తున్నాను ఇది ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ అనమాట మళ్ళీ ఏంటి ఆ డ్ ఏంటి ఆ లిక్విడ్ ఏంటి అని అడగొద్దండి ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ ఇది లోకల్ మేడ్ అనమాట సో మీరు లైజాల్ కానీ ఏదైనా సరే ఫ్లోర్ క్లీనింగ్కి యూజ్ చేసేది ఏంటంటే కొంచెము జిడ్డుని మరకల్ని చాలా సింపుల్గా రిమూవ్ చేస్తుంది అనమాట మనకి ఇక్కడ చూడండి నేను ఇక్కడ స్టీల్వి ఉన్నాయి కదా బర్నర్స్ పక్కన వాటిపైన కొంచెం ఆరెంజ్ కలర్లో లో అనమాట ఎక్కువ హీట్ అయిన టైంలో అవి కూడా చాలా సింపుల్గా వచ్చేసి మొత్తము నీట్గా అయిపోతుంది అనమాట అందుకు ఇక్కడ ఫ్లోర్ క్లీనర్ వేశాను ఇది జస్ట్ కొంచెం ఒక హాఫ్ కప్పు అంటే హాఫ్ మూత మా స్పూన్లలో చెప్పాలంటే టీ స్పూన్ ఒక టీ స్పూన్ వేసాను అంతే తర్వాత ఇలా తో స్ప్రెడ్ చేశాను ఇక్కడ చూడండి టైల్స్ మీద కూడా ఆయిల్ మరకలు పడేసి ఉన్నాయి సో మనం మామూలుగా స్టవ్కింగ్ పెద్దగా ఉంది కాబట్టి అన్నీ కూడా చిక్కుతా ఉంటాయి అన్నమాట చూడండి ఎంత డర్టీగా వస్తూ ఉందో సో ఫైనల్గా ఒకసారి మొత్తం ఆ లిక్విడ్ తో స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలాంటి ఉంటే నాప్కిన్ యూజ్ చేయండి లేదంటే కాటన్ క్లాత్ తీసుకోండి ఏదైనా పర్వాలేదు ఇదే కావాలని ఏం లేదు ఇలా ఫస్ట్ ఒకసారి ఈ క్లీన్ చేసిన దాన్ని ఒకసారి ఇలా చేసుకోవాలన్నమాట తుడుచుకోవాలి ఎందుకంటే ఇదంతా డర్టీగా ఉంది కదా సో దీన్ని ఒకసారి ఇలాగా గా మొత్తం బయటకు వచ్చేలా తుడిచిన తర్వాత సెకండ్ టైం దాన్ని వాటర్లో వాష్ చేసుకొని మళ్ళీ ఒకసారి మీరు క్లీన్ చేశారంటే ఇంకా సరిపోతుంది ఇంకా మీరు ఎక్కువ పని ఏం చేయాల్సిన అవసరం లేదు ఫస్ట్ ఒకసారి ఆ మురికిని తుడిచేసి మళ్ళీ తర్వాత వాటర్లో వాష్ చేసి మళ్ళీ ఒకసారి తుడుచుకున్నారంటే నీట్గా అయిపోతుంది చాలా సింపుల్గా చాలా ఈజీగా స్టవ్ అయితే క్లీన్ అయిపోయింది చూడండి ఇంకా నీట్గా మీరు మళ్ళీ యూజ్ చేసేసుకోవచ్చు మీరు ఇంకేం క్లీన్ చేయాల్సిన అవసరం లేదు చూశారు కదా ఆ లిక్విడ్ ఏంటంటే అది కొంచెం ఎక్కువ తొందరగా మనకి స్ట్రెయిన్స్ని రిమూవ్ చేస్తుంది అనమాట అందుకోసము దాన్ని యూస్ చేస్తే అంటే రెగ్యులర్గానే కాదు అప్పుడప్పుడు మీకు ఓపిక లేనప్పుడు లేదంటే ఎవరైనా ఇంటికి బంధువులు వస్తున్నారన్నప్పుడు అప్పటికప్పుడు హడావిడిగా హడావిడిగా మనం క్లీన్ చేయాలంటే ఇలాంటి చిట్కాలు యూస్ చేయండి మీ పని చాలా సింపుల్గా అయిపోతుంది చూడడానికి ఇల్లు నీట్గా ఉంటుంది ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాదు మెయిన్గా చెప్పాలంటే బ్యాడ్ స్మెల్ రాదు ఎక్కడ సామాన్లు అక్కడ నీట్గా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటాయి మీరు ఎక్కువ హడావిడి పడాల్సిన అవసరమే ఉండదు సో అందుకోసము ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను మన ఛానల్లో చాలా యూస్ఫుల్ వీడియోస్ అండ్ కిచెన్ టిప్స్ వేస్ట్ బాటిల్స్ రీయూజెస్ ఐడియాస్ చాలా ఉన్నాయి అలాగే క్లాత్ ఫోల్డింగ్ టిప్స్ కూడా ఉన్నాయి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఇంకా చూసారు కదా ఎంత నీట్గా కనపడుతుందో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ క్యాన్లు ఆయిల్ క్యాన్లు అయితే మనం కంపల్సరీ క్లీన్ చేసుకుంటూ ఉండాలి నాకేంటంటే నేను ఆయిల్ ఒక క్యాన్లో ఆయిల్ అయిపోయిన టైంలో నాకు కడగడానికి కుదరక ఆయిల్ పోసినప్పుడు ఎప్పుడైనా ఫ్రీగా ఉన్న ఆయిల్ ఉంది కదా మళ్ళీ చూద్దాం లే మళ్ళీ ఖాళీ చూద్దాంలే చూద్దాం లేని అట్లా పెట్టడం జరుగుతుందన్నమాట సో అప్పుడప్పుడు నేను ఇలా అవుతున్న టైంలో ఏం చేస్తానంటే కొంచెం కొంచెం ఖాళీ ఉన్న టైంలో ఇలాగా హ్యాండ్ వాష్ ఉంటుంది కదా హ్యాండ్ వాష్ ని కొంచెంగా వేసుకొని ఇలా స్ప్రెడ్ చేస్తానన్నమాట హ్యాండ్ వాష్ ఏంటంటే కొంచెం ఎక్కువగా క్లీనింగ్ పర్పస్లో యూజ్ అవుతుంది మనకి మంచి బ్యాడ్ స్మెల్ రాకుండా ఆయిల్ అనేది జిడ్డు పట్టినట్టు కదా కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది ఈ హ్యాండ్ వాష్తో క్లీన్ చేయడం వల్ల ఏంటంటే మంచి స్మెల్ కూడా ఉంటుంది అనమాట బ్యాడ్ స్మెల్ అంతా పోయి మంచిగా ఉంటుంది మీరు ఇక్కడ క్లాత్తోనే కాదు స్క్రబ్బర్తో అయినా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు ఇక్కడ ఏంటంటే ఒక లైన్ లాగా ఉంది కదా ఈ ఎడ్జ్ మీద దుడవడానికి కొంచెం తో ఎక్కువగా పట్టేసింది అనమాట జిడ్డు ఇక్కడ పైన ఇదంతా చేస్తూ ఉన్నాను కానీ నెక్స్ట్ ఇక్కడ చూడండి ఈ బార్డర్ ప్లేస్ ఉంది కదా ఇక్కడ ఆయిల్ ఆగి కొంచెము హార్డ్గా ఉందనమాట సో క్లాత్తో పోలేదనేసి మళ్ళీ స్క్రబ్బర్ యూజ్ చేస్తున్నాను స్క్రబ్బర్ తో ఈ లైన్ అంతా కూడా రుద్దిన తర్వాత పొడి క్లాత్ తీసుకొని ఇలాగా చేసేస్తున్నాను ఇదేంటంటే మనకి ఇంకా ఎక్కువ టైం లేదు డీప్ క్లీన్ చేసుకోవాలి కడగాల్సిన అంత మనకి లేదు వీలు అవ్వట్లేదు అనుకున్న టైంలో ఇలాగా హ్యాండ్ వాష్ తో మీరు కొంచెం స్ప్రెడ్ చేసి తుడుచుకున్నారని అంటే చూడండి గా వచ్చేస్తుంది ఆయిల్ జిడ్ అనేది ఇక్కడ లేదు ఇంకా ఆయిల్ మనకి ఎప్పుడు క్యాన్ కడగడానికి వీలైనప్పుడు అప్పుడు కడగడా కడుకున్నా కూడా చూసేదానికి అప్పటిదాకా క్యాన్ అయితే నీట్ గా కనిపిస్తా ఉంటుంది చూడండి ఎంత షైనీ షైనీగా కనపడుతుందో జిడ్డు లేకుండా ఉండి ఉంటే సరిపోతుంది మనకి ఇంకా தும்மே துடுச்சுக்க నెక్స్ట్ వచ్చేసి గిన్నెలు గిన్నెలు కడిగేటప్పుడు మనం మంచి ఎక్కువగా కేర్ తీసుకోవాల్సింది ఇదనమాట గిన్నెలు మనం ఎలాగో స్టాండ్లో పెట్టుకుంటాము స్టాండ్ లేని వాళ్ళైనా సరే కింద అయితే ఒక టవల్ కానీ ఏదైనా పాత క్లాత్ కానీ నైటీ క్లాత్ కానీ లొంగి క్లాత్ కానీ ఉంటాయి ఉంటాయి కదా అందరి సో అది వేసుకొని మీరు గిన్నెలు బోర్లించుకుంటే గిన్నెలు అనేవి నీట్గా ఆరిపోతాయి ఇంకొకటి కిచెన్లో మనకి ఎక్కువగా వాటర్ అంతా నిలబడిపోయి అవంతా పేర్కొన్నట్టు మరకలు మరకలైనట్టు కౌంటర్ మీద బండ్ అంతా కూడా పాడవుతుంది అనమాట సో అట్లా కాకుండా ఉండాలంటే ఇలాగ ఒక క్లాత్ వేసుకోండి ఇంకొకటి ఏంటంటే మనకి ముందు స్టాండ్లో పెట్టుకున్న గిన్నె ఆరిపోయిన అవి సర్దేసుకొని తర్వాత కొత్త కొత్తగా కడిగిన గిన్నెలు పెట్టేసుకోవాలి ఎందుకంటే ముందు ఆరిపోయిన గిన్నెల మీద ఇప్పుడు మళ్ళీ కొత్తగా వాటర్ పడి మరకలే ఉన్నాయనుకోండి అవి అట్లనే డ్రై అయిపోయి మనము ఎంత నీట్గా గిన్నెలు కడుక్కున్నా కూడా వాటి మీద ఆ డ్రాప్స్ అనేవి అలాగే పేర్కొంటాయి అనమాట అప్పుడు ఇవి అంత నీట్గా కనపడవు కాబట్టి పాత గిన్నెల్ని ముందే సర్దేసుకొని తర్వాత ఇప్పుడు కడుకున్న స్టాండ్ స్టాండ్లో పెట్టుకోవడానికి చూడండి పని కూడా చాలా సింపుల్గా అయిపోతుంది అట్లా చేయడం వల్ల లేదంటే అన్ని ఒకటేసారి సర్దుకోవాలంటే చాలా టైం తీసుకుంటుంది తర్వాత ఆ క్లాత్ని ఇలా తుడిచేసుకున్నారంటే బండపైన వాటర్ లేకుండా తుడిచి ఆ క్లాత్ ఆఫీస్ మళ్ళీ నెక్స్ట్ టైం యూజ్ చేసుకునే దానికి మీకు చాలా సింపుల్ గా ఉంటుంది ఇప్పుడు చూడండి ఇలాంటి కొన్ని కొన్ని చిట్కాలు పాటించడం వల్ల స్టవ్ అయితే ఎన్ని రకాల వంటలు చేసుకున్నా కూడా నీట్ గా ఉంది కదా మనకి ఎప్పుడు చూసినా కూడా ప్రశాంతంగా పీస్ఫుల్ గా అనిపిస్తుంది అనమాట ఎవరు వచ్చినా కూడా ఇంటికి నీట్ గా కనిపిస్తా ఉంటది ఇంకా చూడండి ఇక్కడ వాటర్ మర్కల్ పడైతే కబోర్డ్ల మీద మనం ఏదైనా వంట చేస్తున్నప్పుడు లేదంటే వగ్గినల్ బోర్లు ఇచ్చినప్పుడు ఇలా దగ్గరగా ఉండేవి సింగిల్ దగ్గరగా ఉండే కబోర్డ్స్ మీద వాటర్ పడతా ఉంటాయి సో ఇవేంటంటే మర్కల్ గా ఉప్పు వాటర్ అయితే అంటే సాల్ట్ వాటర్ అయితే ఇలా మర్కలు తెల్లగా కనిపిస్తా ఉంటాయి లైట్ కలర్ కలర్లో ఉన్న కబోర్డ్లు అయితే కనపడవు కానీ డార్క్ కలర్ వాటి మీద బాగా తెల్లగా కనిపిస్తాయి సో వాటికి కూడా మీరు ఎక్కువ ఏం శ్రమ పడకుండా జస్ట్ చూడండి నేను ఈ ఫ్లోర్ క్లీనింగ్ని కొంచెం ఫ్యూ డ్రాప్స్ వేశాను క్లాత్ పైన దాంతోనే ఇలాగా తుడుస్తున్నాను చూడండి ఇంకా ఏం వేయలేదు అసలు తడి కూడా చేయలేదు జస్ట్ అదే ఆ లిక్విడ్ తోనే తుడుస్తున్నాను ఎంత ఈజీగా ఎంత సింపుల్గా ఆ డ్రాప్స్ అంతా వెళ్ళిపోతున్నాయి చూడండి నేను చెప్పాను కదా ఆ లిక్విడ్ ఏంటంటే మనకి మరకలు రిమూవ్ అయిపోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది అనమాట నేను ఇక్కడ లిక్విడ్ గురించి చెప్పడం లేదు నేను జస్ట్ ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ అని చెప్తున్నాను కదా ఆ లిక్విడ్తోనే క్లీన్ చేయండి అని చెప్పి మళ్ళీ మీరు అది ఏం లిక్విడ్ యూజ్ చేశారు నేను చెప్పకుండా వీడియో పెట్టారని అనొద్దు నేను జస్ట్ ఫ్లోర్ క్లీనింగ్ అని చెప్తున్నాను మీరు ఏ ఫ్లోర్ క్లీనింగ్ యూస్ చేసినా కూడా అది ఇలాగే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట ఏ ఫ్లోర్ క్లీనింగ్ అయినా కూడా ఇంత బాగా పనిచేస్తుంది కాబట్టి మీ ఇంట్లో మీరు రెగ్యులర్గా యూజ్ చేసే ఫ్లోర్ క్లీనింగ్తోనే మీరు ఈ ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు సో నేను ఇక్కడ లిక్విడ్ గురించి చెప్పడం లేదు జస్ట్ క్లీనింగ్ గురించి చూపిస్తున్నాను అనమాట మీకు అనమాట తొందరగా పనులు అవ్వడానికి ఎక్కువసేపు పట్టకుండా ఈజీగా అవ్వడానికి కొన్ని కొన్ని మెథడ్స్ అనమాట సో ఇక్కడ చూశారు కదా నేను ఆ వేసుకున్న డ్రాప్స్తోనే అదే క్లాత్తో ఈ కబోర్డ్స్ అన్ని కూడా తుడుస్తూ ఉన్నాను చూడండి ఎటువంటి వాటర్ వేయలేదు అలాగే ఇంకా ఎక్స్ట్రా లిక్విడ్ వేయకుండా జస్ట్ దాంతోనే సరిపోయింది కొంచెం లిక్విడ్ ఇంత బాగా నీట్గా క్లీన్ అయిపోయింది ఇప్పుడు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో కబోర్డ్స్ అనేవి డార్క్ కలర్ కబోర్డ్స్ ఉంటే ఏంటంటే ఈ వాటర్ మర్కల్ పడినప్పుడు తొందరగా కనిపిస్తాయి అన్నమాట అందులో సాల్ట్ వాటర్ అయితే ఇంకా ఎక్కువగా కనిపిస్తా ఉంటాయి సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా మనము సండే రోజు నాన్ వెజ్ వండుకుంటాం కదా ఆ రోజు నైట్ అవన్నీ గిన్నెలన్నీ కడిగిన తర్వాత కొంచెం సింక్ అయితే వాసన వస్తూ ఉంటది ఆ రోజునే కాదు మామూలుగా మనము సింక్లో రెగ్యులర్ గా గిన్నెలన్నీ కడుగుతా ఉంటాము తిన్నవి అన్నీ వేస్తా ఉంటాం కాబట్టి ఆ వాటర్ వొండి ఉండి పైప్లో నుంచి కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటది బొద్దింకలు కూడా బయటకొస్తా ఉంటాయి కాబట్టి వీక్ సండే రోజు నైట్ కనుక ఇలా చేసుకుంటా ఉండండి మీకు వారం అంతా కూడా సింక్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది డ్రైనేజ్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది బ్లాకేజ్ లేకుండా ఉంటుంది అనమాట ఒక గిన్నెలోకి అయితే వాటర్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ బేకింగ్ సోడా ఒక స్పూను సాల్ట్ అలాగే ఒక స్పూన్ పసుపు వేసేసి ఒక స్పూన్ ఇక్కడ ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ వేశాను సో ఈ వాటర్ అయితే బాగా మరిగించాలన్నమాట ఎందుకంటే ఈ వేడి వాటర్ పోసినప్పుడు పైపుల్లో ఉన్న జిడ్డంతా కూడా కొట్టుకుని వెళ్ళిపోయి పైపులు ఫ్రెష్గా క్లీన్ అవుతాయి మీకు ఎటువంటి బ్లాకేజ్ అవ్వకుండా ఉంటాయి ఇంకా ఇక్కడ పసుపు సాల్ట్ బేకింగ్ సోడా వేసాం కాబట్టి లోపల నుంచి ఏవైనా కాక్రోజ్లు కానీ ఏవైనా అన్నెసెసరీ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది మనకు బ్యాడ్ స్మెల్ అంతా రిమూవ్ అయిపోతుంది అనమాట ఇక్కడ ఒకసారి ఇలా వేసి మనము పైన సింక్నంతా కూడా స్క్రబ్బర్తో కానీ దేనితోనైనా ఇలాగ రుద్దేసుకొని వాటర్ వాష్ చేసామంటే ఇక్కడ చూడండి ఎంత గలీజ్గా ఉండిందో ముందు నేను రుద్దక ముందు చూపిస్తున్నాను రుద్దిన తర్వాత కూడా చూపిస్తాను చూసేయండి మామూలుగా నేను రెగ్యులర్గా క్లీన్ చేస్తూనే ఉంటాను కానీ చేసినా కూడా రెండు మూడు రోజుల్లో క్లీన్ చేయలేదంటే ఇలాగ పట్టేస్తూ ఉంటుంది సింక్ అనేది ఏ రోజు కా రోజు ఏ రోజు ఆ రోజు మనం క్లీన్ చేసుకోవాలి కాకపోతే ఇలా డీప్ క్లీన్ వారనికోసారైనా ఇలా డీప్ క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే లోపల నుంచి బ్యాడ్ స్మెల్ అనేది మనకి బయటికి రాకుండా ఉంటుంది బొద్దింకలు ఇలాంటి పైపుల్లో నుంచి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉండకుండా ఇలా వారానికి ఒకసారి అయినా మనము మంచిగా క్లీన్ చేసేసుకోవాలన్నమాట ఇలాంటి చిన్న చిన్న టిప్స్ వల్ల మన ఇల్లు ఎప్పుడు కూడా నీట్గా ఉంటా ఉంటుంది సో ఫ్రెండ్స్ మరి వీడియో చూసారు కదా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి యూజ్ అయ్యే వాళ్ళకి వీడియో సజెస్ట్ అవుతుంది అనమాట ఇంకా అలాగే ఏటి బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఓకే అండి చూసారు కదా వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సిమ్మల్ యాక్టివేట్ చేసుకోండి Thank you for watching!